Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఈ మొంథా తుఫాన్లో చాలామంది రైతులు, ప్రకాశం జిల్లా కానీ దర్శిలో కానీ చాలామంది రైతులు వరి కానీ, మిర్చి కానీ, మొక్కజొన్న కానీ, పత్తి కానీ, మిరప కానీ, సజ్జ కానీ వేసుకొని చాలామంది చాలా పొలాలు నీట మునిగినాయి. దయచేసి గవర్నమెంట్ వాళ్ళకు కూడా మేము డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఆల్రెడీ క్లియర్గా పారదర్శకంగా ఎన్యూమరేషన్ చేయమని చెప్పాము. తొందరగా వాళ్ళు చాలా డబ్బులు కోల్పోయారు కాబట్టి, పెట్టుబడి చాలా పెట్టి లాస్ పోయారు కాబట్టి ఆ ఎన్యూమరేషన్లో తారతమ్యం లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి, ఇబ్బంది పడిన ప్రతి రైతుకు కూడా న్యాయం జరగడం కోసం ఎమ్మటే ఆ డబ్బులు కూడా నష్టపరిహారం కూడా ఎమ్మటే ఇప్పించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.